ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చప్పట్లు కొట్టడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని సైంటిఫిక్ పరిశోధనలు నిరూపిస్తున్నాయి. మరి ఇలాంటివి సైంటిస్టులు చెప్తేనే ఈ రోజుల్లో చదువుకున్న వారికి నమ్మకం కలుగుతుంది. కానీ ఏ శాస్త్రాలు, సైంటిస్టులు ఇలాంటి అసలు ఏవి రకాలైన పరిశోధనలు లేని రోజుల్లోనే ఈ చప్పట్లు కొట్టడం ద్వారా చాలా బాగా ఆరోగ్య లాభాలు ఉంటాయని మన పూర్వీకులు, ఋషులు ఇట్లాంటి వాళ్ళందరూ గ్రహించి మన ఆచారాల్లో వాటిని పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు నేను కొన్ని విషయాలు చెప్తే గుర్తొస్తుంది. పూర్వం రోజుల్లో పగలంతా కష్టపడి ఏదో బ్రతుకు తెరువు కోసం సమయాన్ని కేటాయించేవాళ్ళం, కుటుంబం కోసం. ఇక వ్యక్తిగతంగా మనం డెవలప్ చేసుకుని మానసికంగా హాయిగా ప్రశాంతంగా ఉంటూ ఒక జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవటానికి, మానసిక ఆనందాన్ని పెంపొందించుకోవటానికి సాయంకాలం 6:30-7 గంటలకు ఆహారం తినేసి ఊర్లో అందరూ కూడా ఒక ఆలయం ఉండేది కదా ప్రతి ఊరికి, ఆలయానికి చేరి భజన చేసేవారండి. అరగంట నుండి గంట సేపు చేతులతో భజన చేయటం. భజన చేయటం వెనక కూడా చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి అనేది ఈ చప్పట్లు కొట్టే ప్రక్రియలో ఇప్పుడు నేను సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అట్లాగే ఎప్పుడన్నా ప్రసంగాలు చెప్పేటప్పుడు కూడా చాలామంది, లేకపోతే నాట్యం చేసేటప్పుడు, ప్రదర్శనలు తిలకించేటప్పుడు కూడా చప్పట్లు కొట్టి వాళ్ళ ఆనందాన్ని తెలియజేస్తుంటారు. బాగా చెప్పినప్పుడు, బాగా విన్నప్పుడు, బాగా కాస్త ప్రదర్శన అద్భుతంగా ఇచ్చేటప్పుడు ఈ చప్పట్లు కొట్టడం అనేది కూడా వాళ్ళకి ఉత్సాహాన్ని ఇవ్వటానికి, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అనిపిస్తుంది కాదు. మనం ఇట్లా కొడుతున్నామంటే మన బ్రెయిన్ యాక్టివేట్ చేయటానికి కూడా ఇండైరెక్ట్గా చప్పట్లు వెనకొస్తాయి అన్నమాట. అందుకని దీని వెనకుండే సైన్స్ని ఈరోజు స్పెషల్గా మనం ఆలోచిస్తే, మామూలుగా చప్పట్లను ఒక రిథమిక్గా కొట్టినప్పుడండి మన చేతిలో 30కి పైగా సుమారుగా ఆకుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఈ ఆకుప్రెషర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, స్టిమ్యులేట్ అవుతాయి. ఈ ప్రెషర్ పాయింట్స్ని మనం అట్లా చప్పట్లు కొట్టినప్పుడు ఆ ప్రెషర్కి, స్టిమ్యులేషన్కి శరీరంలో ఉండే నరాల వ్యవస్థ యాక్టివేట్ అయ్యి బ్రెయిన్ని, బాడీలో ఇతర ఆర్గాన్స్ అన్నిటినీ చురుగ్గా అయ్యేటట్టు చేస్తుంది అనమాట. అంచేత ఒక రిథమిక్గా చప్పట్లు కొట్టడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదని సైంటిఫిక్ పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి. ముందుగా కొంతమందికి బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. బీపీ కొంత పెరిగితే ఇన్స్టెంట్గా బాగుంటుంది అనిపిస్తుంది. ఏ 90/60, 90/50, లేకపోతే 80/50, 60కి డౌన్ అవుతుంటుంది. అలాంటప్పుడు ఇమీడియట్గా బీపీని ఒక 30 పాయింట్స్ పెంచడానికి రిథమిక్గా క్లాపింగ్ చేయటం ఉపయోగపడుతున్నదని మరి సైంటిఫిక్గా రుజువైందనమాట. అంటే ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు అట్లా అనేసరికి బ్లడ్ ప్రెషర్లో మార్పులు వచ్చేసేసి రక్త ప్రసరణ యాక్టివ్ అవుతుంది కదా, దాంతో డౌన్ అయిన వారికి ఇమీడియట్గా బ్లడ్ ప్రెషర్ రైజ్ అయ్యి నార్మల్గా రావటానికి, ఆ సిమ్టమ్స్ తగ్గడానికి అవకాశం కలిగిస్తుంది. ఇక మెయిన్గా తీసుకుంటేనండి, 2011 సంవత్సరంలో కొరియా దేశం వారు ఒక స్పెషల్ పరిశోధన చేశారనమాట. చప్పట్లు కొట్టడం ద్వారా బ్రెయిన్లో ఉండే మెమరీ సెంటర్స్ యాక్టివేట్ అవుతున్నట్లు హెల్దీగా ఉన్న 14 మంది మీద పరిశోధన వీళ్ళు చేసి ఈ విషయాన్ని కనుగొన్నారనమాట. అంటే ఉన్నదానికంటే ఇంకా మెమరీ సెంటర్స్ యాక్టివేట్ అయ్యి ఇంకా బాగా ఆలోచన శక్తి పెరగటానికి కానీ జ్ఞాపక శక్తి పెరగటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని. ఈ కొరియా వారు చేసిన మరొక పరిశోధన 93 మంది మీద చేశారు. 20 మినిట్స్ పాటు ఈ క్లాపింగ్ చేయటం వల్ల ఓల్డ్ ఏజ్లో మెమరీ లాస్ ఎట్లాంటిదైతే ఉంటుందో ఆ మెమరీ లాస్ని తగ్గించవచ్చు ఈ క్లాపింగ్ చేయటం ద్వారా అని వాళ్ళు 93 మంది మీద పరిశోధనలో రుజువైందనమాట. మెమరీ సెంటర్స్ని యాక్టివేట్ చేయటం ద్వారా మరి ముసల్తనంలో వచ్చే మెమరీ లాస్ని నివారించవచ్చని వీళ్ళ మీద క్లియర్గా అర్థమైందనమాట. ఇక నాలుగవ లాభం తీసుకుంటే స్పెయిన్ దేశం వారు ఒక 40 మంది పిల్లల మీద చేశారనమాట. ఎవరికైతే ఇట్లా చప్పట్లు ఒక 10-15 నిమిషాలు అట్లా కొట్టిస్తున్నారో మరి ఇలాంటి బెనిఫిట్స్ అనే ఈ చప్పట్లని ఒక 3 నెలల పాటు పిల్లలతో చేయించటం ద్వారానే వాళ్ళ రైటింగ్ విషయంలోనూ స్పెల్లింగ్ మిస్టేక్స్ తగ్గటం విషయంలోనూ బాగా మార్పు కనపడింది అనేది క్లియర్గా ఈ స్పెయిన్ వారు నిరూపించారనమాట. ఇక ఐదవ లాభం తీసుకుంటే రోజుకొక 15 నిమిషాల పాటు ఈ చప్పట్లు కొట్టడం ద్వారా డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇట్లా ఎక్కువ ఉన్నవారికి అవి తగ్గించటానికి ఈ చప్పట్లు కొట్టే ప్రక్రియ ఉపయోగపడుతుంది అంటున్నారు. దీని ద్వారా నర్వ్ స్టిమ్యులేషన్ ద్వారా, ప్రెషర్ పాయింట్స్ ద్వారా బ్రెయిన్లో సెంటర్స్ అవి కూడా యాక్టివేట్ అయ్యి కొంచెం చురుకు అవ్వటం వల్ల హ్యాపీ హార్మోన్స్, మంచి హార్మోన్స్ లాంటివి కొన్ని రిలీజ్ అవ్వటం వల్ల ఈ డిప్రెషన్, యాంగ్జైటీ లాంటివి తగ్గుతున్నట్టు కొన్ని పరిశోధనలో రుజువైందనమాట. కాబట్టి ఈ చప్పట్లు కొట్టడం అనేది శ్రమలేని పని. ఇంట్లో ముసలివారి దగ్గర నుంచి ఎవరైనా అభ్యాసం చేయొచ్చు ఖాళీగా ఉన్న సమయాల్లో. ఈ చప్పట్లు కొట్టించడం అనేది ఆరోగ్యానికి మంచిదని ఏనాడో మన ఋషులు తెలుసుకుని యోగ విద్యలో దీన్ని ప్రవేశపెట్టారనమాట. అందుకని ఇండియాలో చాలా యోగా సెంటర్స్లో కూడా ఉదయం పూట ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ఆసనాలు ఇలాంటి యోగాభ్యాసం పూర్తయిన తర్వాత లాస్ట్లో రిథమిక్గా ఒక 5 మినిట్స్ అందరితోనూ ఇట్లా చప్పట్లు కొట్టిస్తారు.
అంటే శరీరానికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని మనం అందించాం యోగా చేయటం ద్వారా. మానసికంగా కూడా యాక్టివేట్ చేయటానికి ప్రాణాయామం ఉపయోగపడుతుంది, చప్పట్లు కూడా అట్లా ఉపయోగపడతాయి. అలాగే లాఫింగ్ థెరపీ, యోగా అయిన తర్వాత చాలా యోగా సెంటర్స్లో అటు లాఫింగ్ థెరపీ, ఈ రెండు కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి, కాస్త ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి ఉపయోగపడే హ్యాపీ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయటానికి, మరి బ్రెయిన్లో మెమరీ సెంటర్స్ని యాక్టివేట్ చేయటానికి, కాస్త రిలాక్స్ అయ్యి బాగా నిద్రపోవటానికి, ఒత్తిడి తగ్గటానికి ఇన్ని రకాలుగా పనికొస్తుందని సైంటిఫిక్గా రుజువై ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ఇలాంటి వాటి వెనక ఇన్ని లాభాలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తే మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి కాస్త రోజు ఒక 10-15 నిమిషాలన్నా సరే ఒక రిథమిక్గా చప్పట్లు కొట్టడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.